ఇర్మియా మూడవ అధ్యాయము మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని ఎద్ధ నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తరువాత అతడు ఆమె ఎద్దుకు తిరిగి చేరున అలాగూ జరుగు దేశము బహుగా గదా అయినను నీవు అనేకులైన విటకాండలతో వ్యభిచారము చేసినను నా ఎద్దుకు తిరిగి రమ్మని యహోవా సెలవిచ్చుచున్నాడు చెట్లు లేని కొండ ప్రదేశము వైపు నీ కనులెత్తి చూడము నీతో ఒకడు సైనింపని స్థలం అక్కడ ఉన్నది ఎడారి మార్గమున అరబీ దేశస్థుడు కాచియుండినట్లుగా నీవు వారి కొరకు త్రోవలలో కూర్చుండి ఉన్నావు నీ వ్యభిచారముల చేతను నీ దుష్కార్యముల చేతను నీవు దేశమును అపవిత్రపరుచుచున్నావు కావున వానలు కురియక మానెను కడవరి వర్షము లేకపోయి ఉన్నది అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యము వంటి ధైర్యము గలదు సిగ్గుపడనొల్లకువు అయినను ఇప్పుడు నీవు నా తండ్రి చిన్నప్పటి నుండి నాకు చెలికాడవు నీవే అని నాకు మొరపెట్టుచుండవా ఆయన నిత్యము కోపించునా నిరంతరము కోపము చూపున అని నీవనుకునినను నీవు చేయదలచిన దుష్కార్యములు చేయుచునే ఉన్నావు మరియు రాజైన యోషియా దినములలో యహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను ద్రోహిణియగు ఇస్రాయలు చేయు కార్యముని చూచితివా ఆమె ఉన్నతమైన ప్రతి కొండ మీదికిని పచ్చని ప్రతి చెట్టు క్రిందికి పోవుచు అక్కడ వ్యభిచారము చేయుచున్నది ఆమె ఈ క్రియలన్నిటినీ చేసినను ఆమెను నా ఎద్దుకు తిరిగి రమ్మని నేను సెలవియ్యగా ఆమె తిరిగి రాలేదు మరియు విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన దాన్ని చూచెను ద్రోహిణియ ఇస్రాయెలు వ్యభిచారము చేసిన హేతువు చేతనే నేను ఆమెను విడిచిపెట్టి ఆమెకు పరిత్యాగ పరిత్యాగపత్రికయగా విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన యూధా చూచియు తాను భయపడక వ్యభిచారము చేయిచూ వచ్చుచున్నది రాళ్లతోనూ ముద్దులతోనూ వ్యభిచారము చేసను ఆమె నిర్భయముగా వ్యభిచారము చేసి దేశమును అపవిత్రపరిచెను ఇంతగా జరిగినను విశ్వాసఘాతకురాలగు ఆమె సహోదరి అయిన యూధా పై వేషమునికే గాని తన పూర్ణ హృదయముతో నా ఎద్దుకు తిరుగుట లేదని యహోవా సెలవిచ్చుచున్నాడు కాగా విశ్వాసఘాతకురాలగు ద్రోహిణి యగు ఇస్రాయేలు తాను నిర్దోషిని అని రుజువుపరుచుకుని ఉన్నది నీవు వెళ్ళి దిక్కున ఈ మాటలు ప్రకటింపుము ద్రోహిణి యగు ఇస్రాయేలు తిరిగిరమ్ము ఇదే యహోవా వాకు మీ మీద నా కోపము పడనీయను నేను కృపగలవాడను గనుక నేనెల్లప్పుడూ కోపించువాడును కాను ఇదే యహోవా వాకు నీ దేవుడైన యహోవా మీద తిరుగుబాటు చేయొచ్చు నా మాటను అంగీకరింపక ప్రతి పచ్చని చెట్టు క్రింద అన్యులతో కలుసుకొనుటకు నీవు ఇటు అటు పోయిన నీ దోషము ఒప్పుకునుము ఇదే యహోవా వాకు భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి నేను మీ యజమానుడను ఇదే వాకు ఒకనొక పట్టణములో నుండి ఒకనిగాను ఒకనొక కుటుంబంలో నుండి ఇద్దరినిగాను మిమ్మను తీసుకుని సీయోనునకు రప్పించదును నాకు ఇష్టమైన కాపురులను మీకు నియమితును వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మల్ని ఎలుదురు మీరు ఆ దేశములో అభివృద్ధి పొంది విస్తరించే దినములలో జనులు యహోవా నిబంధన మందసమని ఇకను చెప్పరు అది వారి మనస్సులోనికి రాదు దానిని జ్ఞాపకము చేసుకునరు అది పోయినందుకు చింతపడరు ఇక మీదట దాన్ని చేయరాదు ఇదే యహోవా వాకు ఆ కాలమున యహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు జనములన్నయూ తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యహోవా నామమును బట్టి యరూషలేమునకు గుంపులుగా కూడివచ్చెదరు ఆ దినములలో యోధా వంశస్థులను ఇస్రాయేలు వంశస్థులను కలిసి ఉత్తర దేశముల నుండి ప్రయాణమై మీ పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చెదరు నేను బిడ్డలలో నిన్నెట్లు ఉంచుకుని రమ్య దేశమును జనముల స్వాస్థ్యములలో రాజకీయ స్వాస్థ్యమును నేనెట్లు నీకిచ్చేదని అనుకుని ఇంటిని నీవు నా తండ్రి అని నాకు మొర్రపెట్టి నన్ను కొంటిని కదా అయినను స్త్రీ తన పురుషునికి విశ్వాసఘాతకు రాలగునట్లుగా ఇస్రాయేలు వంశస్థులారా నిశ్చయముగా మీరును నాకు విశ్వాసఘాతకులైతిరి ఇదే యహోవా వాకు ఆలకించుడి చెట్లు లేని మెట్టల మీద ఒక స్వరము వినబడుచున్నది ఆలకించుడి తాము దుర్మార్గులై తమ దేవుడైన యహోవాను మరచిన దానిని బట్టి ఇస్రాయేలీలు చేయు రోదన విజ్ఞాపనములు వినబడుచున్నవి భ్రష్టులైన బిడ్డలారా తిరిగిరండి మీ అవిశ్వాసమును నేను చేసేదను నీవే మా దేవుడివైన యహోవావు నీ యొద్దకే మేము వచ్చుచున్నాము నిశ్చయముగా కొండల మీద జరిగినది మోసకరము పర్వతముల మీద చేసిన ఘోష నిష్ప్రయోజనము నిశ్చయముగా మా దేవుడైన యహోవ వలన ఇస్రాయిలుకు రక్షణ కలుగును అయినను మా బాల్యము నుండి లజ్జాకరమైన దేవత మా పితరుల కష్టార్జితమును వారి గొర్రెలను వారి పశువులను వారి కుమారులను వారి కుమార్తెలను మ్రింగివేయుచున్నది సిగ్గు నొందిన వారమై సాగిలపడుదుము రండి మనము కనబడకుండా అవమానము మనలను మరుగు చేయనుగాక మన దేవుడైన యహోవా మాట వినక మనమును మన పితరులను మన బాల్యము నుండి నేటి వరకు మన దేవుడైన యహోవాకు విరోధముగా పాపము చేసిన వారము ఇర్మియా మూడవ అధ్యాయము పూర్తి చేయబడినది